ಆಫೀಸ್ ದರ ತೀವ್ರ ಉದ್ರಿಕ್ತ ఎమ్మెల్సీ కవిత అనుచరులు ఒక్కసారిగా దాడికి దిగడంతో పరిస్థితి తీవ్ర ఉద్రిక్తత ఏర్పడింది గన్ మ్యాన్ కాల్పులకు దిగి కవిత అనుచరులను అడ్డుకున్నాడు భారీగా పోలీసులు తీన్మార్ మల్లన కార్యాలయానికి చేరుకుని పరిస్థితిని అదుపు చేస్తున్నారు ఈ ఘటన జరిగిన విషయంపై జహీరాబాద్ పోలీస్ స్టేషన్ లో కలువకుంట్ల కవితపై చర్యలు తీసుకోవాలి అంటూ ఫిర్యాదు చేసిన జహీరాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ జ్యోతి పండల్ మరియు తీన్మార్ మల్లన్న టీం బీసీ నాయకులు పలువురు మాట్లాడుతూ తీన్మారు మల్లన్న కార్యాలయంపై దాడి చేయడం చాలా బాధాకరమని తెలిపారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ నాయకుడిగా ఎదుగుతారు పోతున్న నాయకుడును చూడలేక కాల్వకంట్ల కవిత మనుషులతో దాడి చేయించింది అని తెలిపారు అందరికీ నమస్కారం ఈరోజు తిన్మార్ మల్లన్న గారి పైన ఏదైతే దాడి జరిగిందో అంటే కల్వకుంట్ల కవిత గారి అనుచరులు ఏదైతే దాడి చేశారో అది చాలా చాలా నీచాతి నీచమైన దరిద్రమైన హేయమైన చర్యగా భావిస్తున్నాము రాజకీయ పరంగా ఏమన్నా వివాదాలు ఉంటే ఎవరైనా విమర్శ చేస్తే ఎవరైనా కమెంట్ చేస్తే ఒక రాజ్యాంగం అనేది మనకు హక్కు ఇచ్చింది దాని ప్రకారం లీగల్గా వెళ్ళాలి కానీ ఇలాంటి దాడి చేయించి అంటే ఆఫీస్లో ఉండగానే వెళ్ళి వారికి చంపేయాలన్న ఉద్దేశంతో వంద మంది జాగృతి కార్యకర్తలు వెళ్ళి దాడి చేయడము చాలా చాలా నీచమైన చర్యగా భావిస్తున్నాము ఇది ఇదే ఫస్ట్ టైం కాదు ఇంతకుముందు కూడా బీఆర్ఎస్ హయాంలో కూడా ఈ దొరల దొరల అహంకారంతో ఏదైతే తీమార్ మల్లన్న గారిపైన దాడి చేస్తున్నారో అది మేము తీవ్రంగా ఖండిస్తున్నాము ఎందుకనంటే ఫస్ట్ బీసీల పైన గొంతుని లేవనెత్తింది తీన్మార్ మల్లన్న గారు ఇప్పుడు బీసీ అంటే తీన్మార్ మల్లన్న గారే అంతేగాని ఏదో మధ్యలో వచ్చి ఇప్పుడు బీసీల కోసం నేను పోరాడుతున్నాను ఢిల్లీలో వెళ్తుంది ఆమె మహిళల కోసం మాకు రిజర్వేషన్ తీసుకురాలని ఒక గంట పోయి అక్కడ పోయి ధర్నా చేస్తుంది మా మోదీ గారు ఇప్పుడు రిజర్వేషన్ థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఏదైతే మహిళల కోసం తెచ్చిరో ఆ తెచ్చిన తర్వాత నేను నేను పోరాడితే వచ్చిందని అంటారు మళ్ళీ ఇప్పుడు నలభై నలభై రెండు పర్సెంట్ రిజర్వేషన్ బీసీలకు వచ్చింది అని అంటే నేను పోరాడితే వచ్చింది అని అంటది ఇవి ఎవరంటే అసలు నాకు అర్థం కాదు మధ్యలో వచ్చి నేను బీసీల కోసం పోరాడుతున్నా మహిళల కోసం పోరాడుతున్నా అని చెప్పేసి ఇలా చెప్పుకుంటుందన్నమాట సో ఆమె ఏదో రాజకీయ పరంగా ఆమె సీఎం కావాలని చెప్పేసి ఇలాంటి చీప్ రిక్స్ ప్లే ప్లే చేస్తుంది కావున ఇలాంటివన్నీ ప్రజలు ఇలాంటి చీప్ రిక్స్ అన్ని ప్రజలు గమనిస్తున్నారు కావున ఇలాంటి నిజమైన దాడులకు పాల్పడి తన ప తీసుకోవద్దని చెప్పేసి బీఆర్ఎస్ఓల అహంకారం చూపించొద్దని నేను కోరుకుంటున్నాను అలాగే ఇలాంటి చీప్ ట్రిక్స్ చేస్తే ఇలా ఎవరు నమ్మేవాళ్ళు లేరు ప్రజల్లో చైతన్యం వస్తుంది బీసీలలో చైతన్యం వస్తున్నది ఇలాంటి నీచమైన చర్యలకు పాల్పడితే ఎవరు కూడా చేతికి గాజులు వేసుకొని కూర్చోలేదు మేము కూడా తిరగబడితే మీరు ఎక్కడ ఉంటారు మీ వెలుమలు ఎంత పర్సెంట్ అంటే మీరు ఎంతమంది ఉన్నారు బీసీలు ఎంతమంది ఉన్నారో ఒకసారి చూసుకొని మీరు మాట్లాడాలని చెప్పేసి ఇలాంటి చర్యలు చేసే ముందు మీరు ఒకసారి ఆలోచించుకోవాలి మా బీసీల్లో కనుక వినో కోపం వస్తే మేము తిరగబడితే మీ పరిస్థితి ఎలా ఉంటుందో మీరు ఒకసారి ఆలోచించుకోండి కావున ఇలాంటి మళ్ళీ ఇంకొకసారి తీన్మార్ మల్లన్న గారి పైన కానీ తీన్మార్ మల్లన్న గారి పైన ఇలాంటి దాడి చేస్తే యావత్ బీసీల పైన దాడి చేసినట్టుగా మేము భావిస్తున్నాము మేము తీవ్రంగా ఖండిస్తున్నాము కావున ఇలాంటి చర్యలు ఇంకా ముందు ముందు చేసే ముందు ఈ ఒక్క విషయం ఆలోచించుకోవాలని చెప్పేసి నేను ధోరలకు సూచిస్తున్నానండి థ్యాంక్ యూ సో మచ్